సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
దైవాజ్ఞను నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాల నీల విరచారు.
మా ఆత్మలు రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటము పొందుటకు అర్హులుగా మీరున్నారు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా,
మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలిచి ఉండుటే మా భాగ్యము.
నీ కొరకై జీవించెదము.
ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి. నీ శరీరం దేవుని ఆలయం ఇది. మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకై పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మేము చంపారు.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము.
సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
That he gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life.
సువార్తను అందించుటకు ఎన్నో హింసలు పొందారు. ఆకలితో మోకాళ్ళూని సంఘమును పోషించారు. మాకు మాదిరి చూపించుటకు క్రీస్తును పోలి జీవించారు. మీ జత పని వారము మేము, మీ జాడలో ఇక నడిచెదము. పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము.
ఉన్న మీ అందరిని కూడా ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమ సువార్తను ప్రకటించడానికి ఈ ప్రాంతానికి మేము వచ్చి ఉన్నాము. ఈ ప్రాంతంలో ఉన్న మీ అందరి పైన కూడా ప్రభువైన యేసు క్రీస్తుకు ఎలాంటి ప్రేమ ఉంది అని అంటే, మీ యొక్క పాపముల కొరకు తన పైన మీ యొక్క పాపములను వేసుకొని మీకు బదులుగా ఆయన పాపానికి ఆయన శిక్షను పొందారు. మీకు బదులుగా, మీ యొక్క పాపాలకు బదులుగా ఆయన సిలువలో మ్రాను పైన ఆయన భూమికి ఆకాశానికి మధ్యన ఆయన వేలాడారు. ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క పాపముల కొరకు ఆయన సిలువలో మరణించారు. ప్రతి మనిషి కూడా ఒక రోజు మరణిస్తారు. మరణించిన తర్వాత రెండే మార్గాలు ఉంటాయి. ఒకటి పరలోకము అనగా స్వర్గము, రెండవది నరకము. ఆ యొక్క పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉన్న ఏ మానవుడు కూడా వెళ్ళలేడు. ఎందుకు అనంటే ప్రతి మానవుడి పైన కూడా పాపం ఉంది. ప్రతి మానవుడు కూడా పాపములోనే పుడుతున్నాడు, పాపములోనే పెరుగుతున్నాడు, పాపములోనే బ్రతుకుతున్నాడు. చివరికి ఒకే రోజు ఆ యొక్క పాపములోనే చనిపోతున్నాడు. ఆ యొక్క పాపం కారణంగా మరణించిన తర్వాత ఏ మానవుడు కూడా స్వర్గానికి వెళ్ళలేడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు మానవులను సృష్టించిన ఆ యొక్క దేవాది దేవుడు ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చి మనందరి పాపముల కొరకు ఆయన శిలువలో మరణించారు. ఆయన శిలువలో ఆ యొక్క రక్తము ద్వారా ఆయన బలియాగం చేశారు. ఆ యొక్క బలియాగం ద్వారా ఈ లోకంలో ఉన్న మానవుల యొక్క పాపాలను ఆయన శిలువలో తీసివేశారు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు వచ్చి వారి యొక్క పాపములను విడిచిపెట్టి వారి యొక్క పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారి.